చింతన సావధాన, ఉమామహేశ్వర చింతన సావధాన. సీతా సుందర మందిరావరవదే పాయేశ్వర మండప ధ్యాన సర్వై భూషణ సుఖి పరే పూసే జగన్నాయక శ్యామమే పరిపూర్ణ బ్రహ్మణ కరే వేదాకృషే నాగర తోంతో రాఘవ సాంగజామజసకే కుర్యా సదా మంగళం శుభమంగళ సావధాన సావధాన శుభోతే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన ఉమామహేశ్వర చింతన సావధాన బహుదల బలాన కరే కుర్యా సదా మంగళం.
భదంతు భదంతులు అయ్యా, డప్పులు వాళ్ళు వాయించండి, వాయించండి అయ్యా, భదంతులు వాయించండి, డప్పులు వాళ్ళు వాయించండి.
సావధాన శుభమోతే సావధాన సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర చింతన సావధాన ఉమామహేశ్వర చింతన సావధాన.
ఒక్కసారి డప్పులు ఆపండి. ఇప్పుడు శుభముహూర్తం జరుగుతున్నది. అయ్యవారికి అమ్మవారికి కమండల మీద అంటే మాల పైన చక్కగా వధూవరులు ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం ఒత్తుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అర్చక స్వాములు మీకు జీలకర్ర బెల్లాన్ని చూపిస్తారు. ఆ జీలకర్ర బెల్లాన్ని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భూషితానాం గుణత్రయ సుతిథ్యం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్ర తారాఫలం సర్వే గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలవరద సుప్రద సుప్రసన్న వరదా భవంతు. గట్టిగా భదంతులు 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 అంటే డప్పులు వాళ్ళు వాయించండి వాయించండి, గట్టిగా కొట్టండి. శంకర భగవానికి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః
ధ్రువంతే ఇంద్రచాగ్నిచారాష్ట్రం ధ్రువం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రచగ్నిచరాష్ట్రం ధారయాం రాజరికరమోర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణామాను అత్యంతానుకూలఫలసిద్ధిరస్తు.
ధ్రువం.
అయ్యా, మీరు అక్షతలు వేసి మొక్కండి. దంపతులు, మేనమామలు దంపతులు అక్షతలు ఇక్కడ కలశం వేసి మొక్కండి. కలశం వేయండి. సుముహూర్తకాలే సూర్యాదే సార్వే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం గౌరీ నియతక్షత్రేకపదే దీర్ఘచతుష్పదే అష్టాపదే నవదే నవోష సహస్రాక్షర ప్రవేదనన్న. ఓం మహాదేవ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మాంగళ్య గౌరీ దేవత ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం భూ మాంగళ్య గౌరీ ఆవాహయామి. ఓం భువ మాంగళ్య గౌరీ ఆవాహయామి. ఓం సువ మాంగళ్య గౌరీ ఆవాహయామి. ఓం భూర్భువస్వః మాంగళ్య గౌరీ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. శుద్ధోదకం స్నానం. ఓం ఆపో ఇష్టామయ భువస్తాన విజయదదాతనః. ఇద్దరికి మత్తరికి పుస్తకం మీరు ఐసంటే ఆపో ఇష్టామయ భువస్తాన విజయదదాతనః మయనాగచ్చతే యోవాహ తస్య ఉషత్రిమాత తస్మార్కవావయశక్షయ విజృతాభూతవిదాచర మాంగళ్య దేవత శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధం గంధద్వారాంధురా దర్శం. మంగళసూత్రానికి పూజ జరుగుతుంది. చక్కగా అందరూ కూడా మంగళాదేవి నమః అంటే సాక్షాత్ పరమేశ్వరి అంటే గౌరీమాత, పార్వతీమాత. మంగళాదేవి నమః అంటే మంగళాన్ని కలిగిస్తుంది, శుభప్రదాన్ని కలిగిస్తుంది. శివ అంటే అర్థం తెలుసమ్మా? శివ అంటే శుభము అని అర్థం. ఎప్పుడు కూడా అశుభము ఎరగని వాడు ఎవరు అంటే శివుడే. ఇది అశుభము అని ఇప్పటిదాకా నా జీవితంలో ఇప్పటిదాకా తెలియదు. శివ అంటేనే శుభం. కాబట్టి శివ అని అంటే మీకు ఎప్పుడు కూడా శుభమే కలుగుతాయంట. మంగళం అంటే తెలుసా? మంగళాదేవి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా మంగళ కార్యాలు జరుగుతూ ఉంటాయి. శుభకార్యాలు, మంగళ కార్యాలు ఇచ్చేవాడు పార్వతీ పరమేశ్వరుడు. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మీ మాంగళ్యానికి కర్త, కర్మ, క్రియ అంతా పార్వతీదేవి. ఈ పార్వతీదేవి ఆడ నుంచే మీ యొక్క మెడలోకి మంగళసూత్రం వస్తుంది. ఎవరు కడతారు? మీ భర్త కడతారు. మీరే పూజ చేసిన తర్వాతనే. అందుకే కళ్యాణ మండపంలో అమ్మాయికి గౌరీ పూజ చేయిస్తారు, అబ్బాయికి గణపతి పూజ చేయిస్తారు. ఎందుకు చేయిస్తారు? అమ్మా, నేను ఇంకా కాసేపట్లో వివాహం చేసుకుంటున్నాను. ఈ వివాహం క్రతువు సంపూర్ణమయ్యేంత వరకు ఎటువంటి ఏ అమంగళం కలగద్దని అమ్మాయి గౌరీ పూజ చేసుకున్న తర్వాతనే పెళ్లి చేసుకుంటది. అందుకే అమంగళాన్ని ఇవ్వదు, మంగళాన్ని ఇచ్చేది గౌరీమాత. మరి అయ్యా, మాంగళ్యం జరుగుతుంది. అర్చక స్వామి అందరికీ మాంగళ్యాన్ని చూపిస్తారు, మాంగళ్యాన్ని చూపిస్తారు. అందరూ కూడా మాంగళ్యాన్ని నమస్కారం చేసుకోండి. జై బోలో పార్వతీ మాతాకి జై. బోలో భం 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 భోలా శంకర భగవాన్కి భోలా శంకర భగవాన్ की, పార్వతీ పరమేశ్వర భగవాన్ की. అయ్యా ఒకసారి భజంత్రీలు వాయించండి, అంటే దప్పులు వాయించండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవనం శరదాం శతం. అయ్యా గట్టి మేళం గట్టి కొట్టండి, డప్పులు వాళ్ళు వాయించండి, వాయించండి. ఓం అందరూ కూడా భోలా శంకర భగవాన్ की, భోలా శంకర భగవాన్ की, పార్వతీ మాతా की. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవనం శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాది నవానాం గ్రహణానాం అత్యంతానుకూల ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్తో సుముహూర్తో అస్తు. పార్వతీ మాతా కీ జై, బోలో పార్వతీ మాతా కీ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్య గౌరీ దేవత దేవతాభ్యో నమః.
లాస్ట్ కట్టు.
పార్వతీ మాతా కీ జై, బోలో పార్వతీ మాతా కీ. చూయించి కాళ్ళ కడుగు మట్టి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాది నవానాం గ్రహణానాం అత్యంతానుకూల ఫలసిద్ధిరస్తు. భోలా శంకర భగవాన్ కీ, భోలా శంకర భగవాన్ కీ. పార్వతీ పతే హర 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 మహాదేవ శంభో శంకర. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతే ధ్రువంతే ఇంద్రశ్చగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంతానుకూల ఫలసిద్ధిరస్తు. అక్షరారోపణ ముహూర్త సుముహూర్తో అస్తు. అయ్యా డప్పులు ఆపండి, డప్పులు ఆపండి, డప్పులు ఆపు, అయ్యా డప్పులు ఆపేసేయండి. అయ్యా డప్పులు సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర చింతన సావధాన. స్వస్తి శుభం కర్మాస్తు, కర్మ సంతృప్తిరస్తు. దాంపత్య స్వాగృహే స్వనక్షత్రే సా సోమేన క్రియతాం. ప్రథమ ప్రాస్య అక్షరారోపణ ముహూర్త సుముహూర్తో అస్తు. శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర చింతన సావధాన ఉమామహేశ్వర చింతన సావధాన ప్రజాపతి దిశః ముష్కరతి సతం కామస్య తృప్తేమానందం తస్యాగ్నిభాగే అవాహ. మోదా ప్రమోద ఆనుష్ఠిత సమః సూక్తేన కామస్య తృప్త్యాని దక్షిణాం ప్రతిగృహే. దక్షిణాం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర చింతన సావధాన.